DNA జ్యోతిష్యానికి సాధారణ జ్యోతిష్యానికి తేడా ఏమిటంటే, వేల సంవత్సరాల నుండి సాధారణ జ్యోతిష్యం ద్వారా ఒక జాతక చక్రం చూసి భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో ఎప్పుడు ఎలా ఏమి జరుగుతుందని చెబుతూ, ఒకవేళ అవి గాని అనుకూలంగా జరగకపోతే ఎలాగైనా ప్రకృతికి విరుద్ధంగా వాటిని మార్చేయాలని, అది కుదరకపోయినా పరిహారాల నెపంతో చేసే పద్ధతి. కానీ దానికి మారుగా DNA జ్యోతిష్యం ద్వారా ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయని కనుగొని ఒక పని చేసే ముందే అది సరైనదా కాదా అని సరైన సమయంలో మనము తీసుకునే మంచి నిర్ణయం జీవితంలో అన్నింటిలో విజయాలు సాధించడానికి సలహాలు మార్గదర్శకాలు చెప్పే నిజమైన జ్యోతిష్య విధానం ఇది. ఏది మీకు అవసరమో మీరే నిర్ణయించుకోగలరు.
ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మన స్టూడియోకి మన కోరిక మేరకు దైవజ్ఞ శ్రీ గురంబ్రహ్మ సరస్వతి గారు వచ్చి ఉన్నారు. నమస్కారం అండి గురువుగారు.
నమస్తే అండి.
గురువుగారు, సాధారణంగా జ్యోతిష్యంలో లగ్నానికి సంబంధించి ఎన్నో డిఫరెన్సెస్ ఉంటాయి. DNA ఆస్ట్రాలజీ ప్రకారము మా లగ్నానికి సంబంధించి ఏమైనా డిఫరెన్సెస్ ఉంటాయా? సాధారణ జ్యోతిష్యానికి DNA ఆస్ట్రాలజీ ప్రకారం ఉన్న జ్యోతిష్యానికి ఏమైనా డిఫరెన్సెస్ ఉన్నాయా?
ఓకే, ఖచ్చితంగా మనం వాటి గురించి ఈరోజు చర్చిస్తాము. మన DNA ఆస్ట్రాలజీ అనేది చాలా యూనిక్ అయినటువంటి సబ్జెక్టు. మీరు అడిగిన క్వశ్చన్ ఏమిటంటే, సాధారణ జ్యోతిష్యంలో ఉన్నటువంటి లగ్నానికి సంబంధమైనటువంటి విషయాలకు కానీ, లేదా DNA ఆస్ట్రాలజీ ప్రకారంగా ఉన్నటువంటి లగ్నానికి సంబంధం విషయాల్లో ఏదైనా వ్యత్యాసం ఏమైనా ఉంటుందనేసి మీ యొక్క భావన అనేసి నేను భావిస్తున్నాను.
అవును గురుగారు.
ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఏదైనా ఒక లగ్నం చెప్పండి, దాని గురించి మనం ఈరోజు చర్చిస్తాం.
మీన లగ్నం.
ఓకే, మీన లగ్నం అనేది కాలపురుషునికి 12వ భావంగా వస్తుంది. అయితే మీనము అనే భావములోనే మనకి 3 నక్షత్రాలు ఉంటాయి. పూర్వభద్ర నక్షత్రం ఉంటుంది, 4వ పాదము. ఉత్తరాభద్ర 1, 2, 3, 4 పాదాలు ఉంటాయి. అలాగే రేవతి నక్షత్రము 1, 2, 3, 4 పాదాలు ఉంటాయి.
ఈ 9 పాదాల్లోనే 3 నక్షత్రాల్లోనే మీనము అని చెప్పబడే మీనరాశి కానీ, మీన లగ్నంలో పుట్టినటువంటి ప్రపంచంలో ఎంతమంది అయినా కానీ ఆ యొక్క లగ్నంలో పుట్టినా కానీ ఈ 9 పాదాల్లోనూ 3 నక్షత్రాల్లో పుట్టాలి. రాశిలో పుట్టినా కానీ అదే పాదాల్లోనూ అదే నక్షత్రాల్లోనే పుట్టాల్సి ఉంటుంది. ఇది మనకి తెలిసినటువంటి విషయం. అయితే ఇక్కడ మీన లగ్నానికి వారి యొక్క జీవిత రహస్యాల్ని మనం తెలుసుకుంటాము. DNA ఆస్ట్రాలజీ అనేది ఒక ప్రెడిక్షన్ ఇవ్వడానికి ఉపయోగించే శాస్త్రం అయితే కాదు. ఇది మనం ఏం చేస్తామంటే ప్రపంచంలో ఎన్ని కోట్ల జనాభా ఉన్నా, అంటే ఉదాహరణకి మనం ఏమనుకుంటున్నామంటే ఒక 800 కోట్ల జనాభా ఉంది అని అనుకుంటున్నాము. అందులో మీన లగ్నంలో కొంతమంది పుట్టుంటారు. అలాగ పుట్టినటువంటి వారి యొక్క జనాభాలో ఈ మీన లగ్నం వారు కూడా ఉంటారు. కాబట్టి ఈ మీన లగ్నానికి వారు ఏ విధమైనటువంటి జాగ్రత్తలు తీసుకొని వారి జీవితంలో ఎదగలిగితే వారు ఉన్నత స్థాయికి రావడానికి అవకాశం ఉంటుందనేది మనం ఇప్పుడు చర్చించబోతున్నాం. దీన్ని మీరేమని అడిగారంటే మీన లగ్నానికి చెందినటువంటి వారికి ఏమన్నా జీవిత రహస్యాలు ఉన్నాయా అని అడిగారు. ఇప్పుడు నేను చెప్పబోయే విషయాల్ని మీన లగ్నానికి చెందినటువంటి వాళ్ళు చక్కగా ఆచరించగలిగితే వారి జీవితంలో కష్టాలు అనేవి లేకుండా వారు తీసుకునే నిర్ణయాలు అనేవి కరెక్ట్గా ఉండి వారు గొప్ప స్థాయిలో రావడానికి ఇది దోహదపడుతుంది.
అవును గురుగారు. సరే గురుగారు.
అయితే మీన లగ్నం అనేది కాలపురుషునికి 12వ భావం అన్నాం కాబట్టి జనరల్గానే DNA ఆస్ట్రాలజీ ప్రకారంగా మీన లగ్నానికి సూర్యుని యొక్క కర్మ రిజిస్ట్రీ ఉంటుంది. ఎందుకంటే అక్కడ కేతు అనే గ్రహము మూల త్రికోణ ఇల్లుగా చేసుకుని మీనాన్ని కలిగి ఉంటుంది. కాబట్టి కేతు అనే గ్రహము పుట్టినటువంటి నక్షత్రము ఆశ్లేష నక్షత్రము. సూర్యుని యొక్క కర్మ రిజిస్ట్రీకి చెందినటువంటి DNA జెనెటిక్ కనెక్టివిటీ ఉన్నటువంటి నక్షత్రాలు 4 ఉంటాయి. ఆ 4లో ఆశ్లేష కూడా ఒకటి కాబట్టి ఆ 4 నక్షత్రాలు ఏమిటంటే అశ్విని, ఆశ్లేష, అనురాధ మరియు పూర్వభద్ర నక్షత్రాలు. కాబట్టి డిఫాల్ట్గానే మీనము అనే భావంలో రాశిగా పుట్టి ఉన్నా లేదా లగ్నంగా పుట్టి ఉన్నా వాళ్ళ కుటుంబ పరంపరలో ఎవరైనా ఒకరు వైద్యులు ఉంటారు. అంటే 200 సంవత్సరాలు, 2 జనరేషన్స్ మనం తీసుకుంటాం. అది మీనరాశి కావచ్చు లేదా మీన లగ్నం కావచ్చు. వైద్య వృత్తిలో కనెక్టివిటీ అంటే వైద్యులు అంటే వెంటనే మీరు ఎంబీబీఎస్కి చదవలేదు లేకపోతే ఎండి చదవలేదు అనకండి, కనీసం నర్స్ కానీ, ఒక మెడికల్ షాప్ పెట్టుకున్న వాళ్ళు, నాటు వైద్యం చేసిన వాళ్ళు, ఒక చిన్న పసరు వైద్యం చేసిన వాళ్ళు, అంతెందుకు కొంతమంది జ్యోతిష్యులుగా ఉండి కూడా వైద్యం చేస్తుంటారు. దాన్ని ఆస్ట్రో మెడికో అంటారు. ఇలాగ మనము అనేక విధాలుగా మనము చూడాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. అదేవిధంగా వారి కుటుంబ పరంపరలో ఒక పొలిటీషియన్ అయినా ఉంటారు. వార్డు మెంబర్ దగ్గర నుండి, సర్పంచ్ దగ్గర నుండి, ఒక ఊరికి పెద్ద మనిషి, పెద్దరాయుడు లాగా తీర్పు చెప్పేవాళ్ళు కానీ ఉంటారు, తండ్రి వృత్తిని చేసేవాళ్ళు కానీ ఉంటారు. మరియు ఒక కంపెనీలో పనిచేసేవాళ్ళు, సూపర్వైజర్గా ఉన్నవాళ్ళు, అడ్మినిస్ట్రేషన్లో పనిచేసేవాళ్ళు, ఐఏఎస్ కావచ్చు, ఐఎఫ్ఎస్ కావచ్చు, ఇలాగా ఒక సర్వీస్ సంబంధమైనటువంటి వృత్తుల్లో హెచ్ఆర్ డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు కూడాను ఈ మీనరాశి మీన లగ్నానికి చెందినటువంటి కుటుంబ పరంపరలో ఉండి తీరాల్సిందే. అలా లేదు అంటే వాళ్ళది మీనరాశి కాదు, లేదా మీన లగ్నం కాదని మనం నిర్ధారణ చేస్తాం. అంటే ఇప్పుడు మనం ఎందుకు చెప్పామంటే వీళ్ళ జీవిత రహస్యము మనం బయట చెప్తున్నాం. ఇలా ఉంటేనే వీళ్ళు మీనరాశి. దానికంటే ఒక తత్వం ఉంటుంది. ఆ తత్వాన్ని బట్టి మనము ఈ విధంగా డిసైడ్ చేస్తాం. ఇది ఒకరు మీనరాశిలో పుట్టారు, ఒక మీన లగ్నంలో పుట్టారంటే మీనరాశికి ఒక 10% కోయిన్సైడ్ అయితే మీన లగ్నంలో ఉన్నటువంటి వారికి 90% కోయిన్సైడ్ అవుతుంది. రాశి అనేది మనం టెర్రాస్కోప్తో చూస్తే కనబడే విషయాలు. లగ్నము అని చెప్పినప్పుడు అది మన యొక్క ప్రాణం కాబట్టి అది మైక్రోస్కోప్తో చూసినప్పుడు ఏ విధంగానైతే స్పష్టంగా కనబడతాయో ఆ విధంగా ఆ విషయాలు మనము చెప్పడానికి అవకాశం ఉంటుంది. ఇది ఒక అంశం.
సరే
ఇంకేమైనా అంశాలు కావాలంటే అడగండి,
గురువుగారు, మీన లగ్నం వారి గురించి మీరు ఇంకేమైనా రహస్యాలు కానీ ఇంకేమైనా అంశాలు కానీ ఉంటే తెలుపుగలరు.
ఖచ్చితంగా తెలుసుకోవచ్చు. ఈ మీన లగ్నం వారు ఒక ఆస్తిపాస్తి విషయంలో ఏ విధంగా వ్యవహరించాలి, అలా వ్యవహరించినప్పుడు మాత్రమే వారికి ఆస్తిపాస్తులు కానీ, సుఖం కానీ, సంతోషం కానీ అనేది లభిస్తుంది అనేది మనం చూడాలి. ఈ పొరపాట్లు చాలా మీనలగ్నానికి చెందినటువంటి వారు చేసేసి అవస్థలు పడుతున్నారు. ఈ మీనలగ్నం కానీ మీనరాశికి చెందినటువంటి వారికి చాలా వరకు మదర్ నేచర్ ఉంటుంది. తల్లి ఎలాగైతే బిడ్డల్ని ఆదరిస్తుందో ఆ విధంగా ఆదరించే గుణం ఉంటుంది. ఎక్కడైనా ఒక టూర్కి వెళ్తా ఉంటే లేదా ఒక బస్సులో ఎక్కినప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్ కానీ ఉంటే వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గర టికెట్ కొనివ్వరు వాళ్ళు. ఒక రెస్టారెంట్కి వెళ్ళినా కానీ, ఒక టీ కొట్టుకు వెళ్ళినా కానీ అక్కడ అందరికీ తీస్తారు కానీ దానికి సంబంధించినటువంటి పేమెంట్ వీళ్ళే చేస్తుంటారు. ఎదుటి వారికి కావలసినటువంటి అన్నపానీయాల దగ్గర నుండి వారికి కావాల్సిన సౌకర్యాలన్నింటినీ కూడా వీళ్ళు చూడగలిగే తత్వం వీళ్ళకు ఉంటుంది. అలాంటి వారికి ఇబ్బంది ఎలాగుంటుంది, ఏం చేస్తే ఇబ్బంది పడుతున్నారంటే వీరు ఒక వాహనం కొనాలనుకుంటారు.
లేదా ఒక స్థలం కొనాలనుకుంటారు, ఒక పొలం కొనాలనుకుంటారు, ఒక అపార్ట్మెంట్ కొనాలనుకుంటారు, ఒక ఆభరణం కొనాలనుకుంటారు. దాని గురించి మనకు అందరూ మంచోళ్ళే కదా, మనం అందరికీ మంచి చేశాం కదా, ఎవరు ఏమనుకోరులే అనేసి మొదట వాళ్ళకి ఫోన్ చేసి, నేను ఇప్పుడు ఒక కారు కొనబోతాను, అంబాసిడర్ కారు కొనబోతాను, లేకపోతే ఇప్పుడు కొత్తగా మార్కెట్లో వచ్చినటువంటి ఒక మార్కెట్లో ఉన్నటువంటి ఒక కారు ఈ రంగులో అలా రంగులో కొటేషన్ వేసుకురాబోతున్నా అనేసి పోస్టులు వేసి అతికించేసి వాళ్ళు కొనడానికి కానీ ప్రయత్నం చేస్తే వారి జీవితంలో ఆ వాహనాన్ని కొనలేరు. అంటే వారికి ఇష్టమైనటువంటి వాహనాన్ని కొనాలని ప్రయత్నం చేసే మునుపు ఎవరికైనా కానీ చెప్తే, ఎవరికంటే ఒకళ్ళ తల్లికే చెప్పినారనుకో, తల్లి ఊరికే ఉండదు, ఇంకొకరికి చెప్తుంది. లేదా వాళ్ళ భార్యకే చెప్పినారు, వాళ్ళ తండ్రికే చెప్పాడు, వాళ్ళ తల్లికే చెప్పారు, వాళ్ళ కొడుక్కే చెప్పారు. చెప్తే వీళ్ళు సైలెంట్గా ఉండకపోగా బయట వాళ్ళకి చెప్తే మేమెవరికి చెప్పలేదని మీరు అనొచ్చు. కానీ మీరు ఎవరికైతే మీ ఇంట్లో వారిని నమ్మి చెప్పారు, వారికి చెప్పినప్పుడు వాళ్ళు ఏం చేస్తారో బయట వాళ్ళకి చెప్తే మీరు ఏదైతే కోరుకున్నారో వాహనంగా, ఆ వాహనం మీకు సొంతం అయ్యే పనే ఉండదు. అదేవిధంగా ఇల్లు విషయంలో, ఆస్తిపాస్తుల విషయంలో, ఒక అపార్ట్మెంట్ కొనాలనుకుంటున్నామండి, ఒక 50 లక్షలు పెట్టి మేము చక్కగా డూప్లెక్స్ హౌస్ లాగా ఉంటుంది అది చూడడానికి, 3 బెడ్రూమ్స్ ఇలాగ 3BKH అంటారు కదా, అలాగా ఉంటుంది, బాగుంటుంది అనేసి కొనాలనుకుంటాం అనేసి అందరికి చెప్పి కానీ ముందుకు పోతే మీరు వెళ్ళే సమయానికి అక్కడ ఉన్నటువంటి ఆ అపార్ట్మెంట్ వేరే వాళ్ళకి వెళ్ళిపోయి ఉంటుంది, వాళ్ళు కొనేసి ఉంటారు.
గురువు గారు, మీరు చెప్పిన ఈ అంశాలు మీనరాశి లేదా మీన లగ్నం వాళ్ళకి అచ్చు గుద్దినట్లు అందరికి ఇలాగే ఉంటుందా?
అందరికీ ఉంటుంది. ఇది యూనివర్సల్ ఫార్ములా, దీంట్లో ఎలాంటి భేదం కానీ తేడా కానీ ఉండనే ఉండదు. అదేవిధంగా ఈ మీన లగ్నానికి చెందినటువంటి వారు ఒకవేళ వాళ్ళు పెళ్ళయింది, పెళ్ళైనప్పుడు వాళ్ళు కన్సీవ్ అవుతారు, వాళ్ళ భార్య కన్సీవ్ అవుతుంది, లేదా మీన లగ్నానికి చెందిన అమ్మాయే కన్సీవ్ అయింది పెళ్ళైన తర్వాత అంటే, మొదటి కన్సీవ్ ఒక లేత వయసులో వివాహం అయింది, ఒక 20 సంవత్సరాలకో లేదా 22 సంవత్సరాలకో మ్యారేజ్ అయింది, త్వరగా వాళ్ళు కన్సీవ్ అయిపోతారు. ఇప్పుడు లేట్ మ్యారేజెస్ చేసుకున్న వాళ్ళకి ఎందుకు కన్సీవ్ కాలేకపోతున్నారంటే వారికి యాక్టివ్ బాడీ అనేది కొద్దిగా తగ్గడం వల్ల మెల్లగా వాళ్ళు కన్సీవ్ అవడానికి అవకాశం ఉంది. అదే కుర్ర వయసులో ఉన్నటువంటి వారికి వివాహం చేస్తే త్వరగా కన్సీవ్ అవడానికి అవకాశం ఉంటుంది. అలా కన్సీవ్ అయినారు. ఇప్పుడు ఏముందండి, కన్సీవ్ అయిపోతే మళ్ళీ పిల్లకాయలను పెట్టుకోవాలా, శరీరం కూడాను బాగా ముడతలు పడిపోతుంది, శరీరంలో స్టిఫ్నెస్ తగ్గిపోతుంది, కుర్ర వయసులో ఉన్నటువంటి విషయాలన్నీ కూడాను దానికి సంబంధించిన విషయాలు తగ్గుతాయి, దాని యొక్క స్ట్రెంత్ తగ్గిపోతుందనే ఉద్దేశంతో వీళ్ళు ఏం చేస్తారంటే కొద్దిగా పోస్ట్ పోన్ చేస్తారు. వచ్చినటువంటి గర్భం దాల్చినటువంటి ఆ యొక్క శిశువుని అబార్ట్ చేస్తారు. అలా చేయగలిగితే ఆ తర్వాత కాలంలో వారికి బిడ్డలు పుట్టే అవకాశమే ఉండదు. ఇలాగ చాలామంది బాధపడుతుంటారు. అయ్యో మొదట ఒక అబార్షన్ అయిందండి, మేమే కావాలని ఫోర్స్డ్ అబార్షన్ చేసుకున్నామండి, మా తల్లిదండ్రులు మా అత్తమామలు ఏం చెప్పారంటే ఇప్పుడే ఏం వయసు పండిపోయింది, ఇంకా అనుభవించండి, ఒక 2 సంవత్సరాలు ఎంజాయ్ చేయండి, ఒక 3 సంవత్సరాలు ఎంజాయ్ చేయండి, ఫారిన్ ట్రిప్ వెళ్ళి రండి, నిమ్మలంగా ఇంట్లో ఉంటారు కదా, అప్పుడు కావాలంటే మీరు ఆ విషయంలో ఇంట్రెస్ట్ తీసుకొని ప్లాన్ చేసుకోండి అంటారు. కానీ వీళ్ళు తొందరపాటుతనం వల్ల వారికి గర్భధారణ అవుతుంది, అంటే కన్సీవ్ అవుతారు. కన్సీవ్ అయ్యి దాన్ని అబార్ట్ చేస్తారు. ఆ తర్వాత వాళ్ళ జీవితంలో బిడ్డలు పుట్టనే పుట్టరు. ఒకవేళ పుట్టినా వాళ్ళు అనుకున్నంత యాక్టివ్గా ఉన్నట్టు బిడ్డలు పుట్టరు. ఒకవేళ పుట్టినా కానీ వాళ్ళు కొన్ని సంవత్సరాల తర్వాత వాళ్ళకి దూరంగా ఉండే అవకాశం కూడా ఉంటుంది. ఇలాంటి రహస్యాలు ఈ మీన లగ్నానికి చెందినటువంటి వారి కుటుంబ పరంపరలో జరుగుతూ ఉంటుంది.
గురువుగారు, మీన లగ్నం వారు ప్రేమ విషయంలో ఎలాంటి జాగ్రత్తలు విషయాలు తీసుకోవాలి?
ప్రేమ విషయం కూడా అంతే. ఉదాహరణకి వీళ్ళు ఒకరిని ప్రేమించారు, వాళ్ళతో బాగా అన్యోన్యంగా ఉన్నారు, ప్రేమించి పెళ్లి చేసుకున్నప్పుడు వాళ్ళకి బాగానే ఉంటుంది. కానీ ఆ ప్రేమను వీళ్ళు నెగ్లెక్ట్ చేయడం, ప్రేమించినటువంటి అమ్మాయిని కానీ అబ్బాయిని కానీ ఇప్పుడున్నటువంటి సినిమాలు టీవీ ప్రభావాల వల్ల కొద్దిగా నెగ్లెక్ట్ చేయడం కానీ యూజ్ అండ్ త్రో పాలసీ కానీ చేస్తే వారి జీవితంలో వివాహము జరిగే లోపలే ఈ ప్రేమ ద్వారా అనేకమైన అవమానాలు పొందడానికి కూడా అవకాశము కనబడుతుంది. ఎందుకు అనే క్వశ్చన్ వేయగలిగే అర్హత ఎవరికి ఉంటుందంటే మా దగ్గర స్టూడెంట్స్గా ఉన్నటువంటి వారు కానీ అడిగితే ఖచ్చితంగా చెప్తాను. ఒకవేళ మనం పబ్లిక్లో చెప్పినాం కంటే వాళ్ళకి సబ్జెక్ట్ రాదు కాబట్టి వారికి మనం చెప్పిన అర్థం కాదు. మా దగ్గర ఇప్పటికీ 60-65 మంది స్టూడెంట్స్ DNA astrology ప్రకారంగా ఆన్లైన్లో ఆడియో క్లాసుల్ని ఎంగేజ్ చేస్తున్నారు.
DNA జ్యోతిష్యం నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్న వారందరికీ గురువుగారి తరపున స్వాగతం. దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారి నుండి ఆన్లైన్ ఆడియో క్లాసుల ద్వారా అద్భుతమైన ఈ వంశపారంపర్య జ్యోతిష్యంను బేసిక్స్ నుండి అడ్వాన్స్ వరకు నేర్చుకోవాలంటే మీరు ఒక్కసారిగా ఫీజు చెల్లించేస్తే మిమ్మల్ని DNA WhatsApp గ్రూప్లో యాడ్ చేసినప్పటి నుండి మీ జీవితకాలం DNA జ్యోతిష్యానికి సంబంధించిన క్రొత్త క్రొత్త అప్డేట్స్ని ఆ వాట్సాప్ గ్రూప్లో నిరంతరం పొందవచ్చు. ఫీజు చెల్లించిన వెంటనే జరిగిపోయిన పాఠాలు మీ ఈమెయిల్ ఐడి ఇస్తే గూగుల్ డ్రైవ్కి మొదటే గురువుగారు పంపిస్తారు. అందులో మీకేదైనా డౌట్స్ వస్తే జూమ్ క్లాస్లో గురువుగారే స్వయంగా క్లియర్ చేస్తారు. PDF కానీ ప్రింటింగ్ మెటీరియల్ కానీ ఇవ్వబడదని గమనించగలరు.
వారికి ఆల్రెడీ ఇలాంటి విషయాలు చెప్పేసినాం, వీటిని పబ్లిక్లో తీసుకొస్తున్నాం. కాబట్టి ఈ మీన లగ్నానికి చెందినటువంటి వారు ఒకవేళ ప్రేమలో పడితే వాళ్ళకి ఆ ప్రేమ అనేది ఎలా ఉంటుందంటే, చేస్తే సిన్సియర్గా లవ్ చేయాలి, టైం పాస్కో లేదా లివింగ్ are dating విధానంలో, గెట్ టుగెదర్ విధానంలో వారి కోరికల్ని వాళ్ళ లస్ట్ని తీర్చుకోవడానికి కానీ చేస్తే అటర్ ఫ్లాప్ లైఫ్ని పొందినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇది మనము మీన లగ్నం వారికి గమనించవచ్చు.
గురువుగారు, మీన లగ్నం వారు ఆర్థికంగా ఉన్నత స్థాయికి ఎప్పుడు చేరుకుంటారు?
వీళ్ళు ఆర్థికంగా ఉన్నత స్థాయికి చేరుకోవడానికి అవకాశాలు ఉన్నా కానీ వీళ్ళు చేతులారే నాశనం చేసుకుంటూ ఉంటారు. దానికి కారణం ఏంటంటే, మీన లగ్నం వారు ఎక్కడైతే ఇన్కమ్ సోర్సెస్ ఉంటాయో ఆ ఇన్కమ్ సోర్సెస్ని వీరు తమ స్వతహాగా సంపాదించిన దాన్ని లేదా ఇన్కమింగ్ సోర్సెస్ని అనుభవించే యోగం ఈ జన్మకు లేదు. ఎందుకంటే ఇక్కడ దీనికి కారణం అయితే నేను చెప్తాను. మీన లగ్నానికి రెండవ భావంగా మేషం వస్తుంది. చాలామంది జాతకాల్లో మనం చూసేటప్పుడు ప్రముఖ పండితులు ఏం చెప్తారంటే, మీన లగ్నాధిపతి అయినటువంటి గురువు రెండవ స్థానంలో ఉన్నారు. ఆ రెండవ స్థానంలో ఉన్నటువంటి గురువు మీన లగ్నానికి 10వ భావాధిపతి అవ్వడం అనేది జరిగింది. కాబట్టి వీరి జీవితంలో ధనానికి కొదువు లేదు అంటారు. కానీ వీరు ఏమైతే ఉద్యోగం చేస్తారో, ఏమైతే ప్రొఫెషన్ చేస్తారో, ఏమైతే జాబ్ చేస్తారో ఆ జాబ్ నుండి వచ్చినటువంటి ధనాన్ని వీరు అనుభవించలేని పరిస్థితిలో ఉంటారు. వీరు ఎవరికి దీన్ని ఖర్చు పెడతారంటే ముఖ్యంగా వీళ్ళు కుటుంబానికి ఖర్చు పెడతారు, కుటుంబ సభ్యులకి పెడతారు. కానీ కుటుంబ సభ్యులు వీరికి ఏమైనా గౌరవం ఇస్తారంటే ససేమర గౌరవం ఇవ్వరు. అంటే ఈ కుటుంబ సభ్యులు ఏం చేస్తారంటే బాగా వీరి దగ్గర నుండి జ్యూస్ లాగా వీళ్ళని పిండేసి డ్రైన్ అప్ చేసేసి చివరికి నువ్వేం చేసావు, నువ్వు చేసింది కుటుంబానికే కదా, నువ్వు చేయకపోతే ఇంకెవరు చేస్తారు, నీకు ఆ బాధ్యత ఉంది, నువ్వు చేయాలి అని చాలా వరకు డిస్కరేజ్ చేస్తారు. అందుకనే మీన లగ్నానికి చెందినటువంటి వారికి ఏదైనా ఇన్కమింగ్ సోర్సెస్ వస్తే వారి పేరు మీద కానీ డిపాజిట్ చేసుకోగలిగితే రెండో రోజుకి అది జీరో డిపాజిట్కి అయిపోతుంది. డిపాజిట్ చేసినట్లో జీరో బ్యాలెన్స్ ఉంటుంది అనమాట. అందుకని మీన లగ్నానికి చెందిన డిఫాల్ట్గా ఆర్థికంగా అభివృద్ధి చెందడానికి అవకాశం లేకుండా పోతుంది. కానీ మనం చెప్పాం, ఏమని చెప్పాము, వాళ్ళు మీరు బాగా సంపాదిస్తున్నారు, మంచి సాఫ్ట్వేర్గా ఉన్నారు, ఇతర దేశాల్లో ఉన్నారు, లేకపోతే ఒక బిజినెస్ చేస్తున్నారు, ఉద్యోగంలో ఉన్నారు, గెస్టెడ్ ఆఫీసరు. కానీ మీరేం చేస్తున్నారు, మీ డిపాజిట్లు వేసుకుంటున్నారు డబ్బులు తీసుకొచ్చి. అందువల్ల అది కుటుంబానికి ఉపయోగపడుతుంది కానీ మీ సొంత ఆర్థిక ఎదుగుదలకు సొంతంగా ఖర్చు పెట్టడానికి, పర్సనల్గా మీరు దాన్ని యూజ్ చేసుకోవడానికి ఎట్టి పరిస్థితుల్లో ఉపయోగపడదని మాత్రం ఖచ్చితంగా చెప్పవచ్చు.
గురువుగారు, మీన లగ్నం వారికి వాళ్ళ తల్లిదండ్రుల నుంచి సపోర్ట్ ఎంతవరకు ఉంటుంది?
మీన లగ్నం నుండి చూసినట్లయితే ఈ మీన లగ్నానికి శత్రువులే తల్లి.
మీన లగ్నం వారికి శత్రువే తల్లి. అదేంటండి మీన లగ్నానికి శత్రువు తల్లి అని అంటున్నారంటే నిజమే. మీన లగ్నం వారు ఎవరైతే ఉంటారో కుటుంబంలో, లేదా మీనరాశి వారు ఎవరైతే ఉంటారో కుటుంబంలో, వారి తల్లికి ఏ విషయాలు కానీ, వీరి యొక్క అభివృద్ధి విషయాలు కానీ, వీరి యొక్క అసెట్ విషయాలు కానీ, వీరికి సంబంధించినటువంటి ఆస్తిపాస్తుల విషయాలు కానీ, వీరికి సంబంధించినటువంటి సుఖ సంతోషాల గురించి సంబంధమైన విషయాలు కానీ, వీరికి సంబంధమైన షేర్ మార్కెటింగ్ విషయాలు కానీ, లేదా బ్యాంక్ బ్యాలెన్స్ల గురించి కానీ చెప్తే వీరు ఎట్టి పరిస్థితుల్లో డెవలప్ కారు. కారణం ఏంటంటే తల్లే గ్యాసిప్. ప్రతి ఒక్క విషయాన్ని మీన లగ్నానికి చెందినటువంటి బిడ్డ ఆ తల్లికి పుట్టుంటే ఆ తల్లి ఏం చేస్తుందంటే తన యొక్క బిడ్డ గురించి ప్రాపగాండ చేస్తుంది. ప్రాపగాండ చేయడం వల్ల ఈ మీన లగ్నానికి చెందినటువంటి వారు ఎట్టి పరిస్థితుల్లో డెవలప్ కానే కారు. దానికి ముఖ్యమైనటువంటి కారణకర్త ఎవరంటే తల్లి. ఓకేనా?
గురువు గారు, మీనలగ్నం వారికి భాగస్వామి ఏ విధంగా ఉంటారు?
ఓకే, ఇది చాలా చక్కటి క్వశ్చన్. ప్రపంచాన్నే అల్లాడిస్తున్నటువంటి క్వశ్చన్ ఇది. ఒక మిలీనియర్ క్వశ్చన్ అని కూడా చెప్పొచ్చు. ఎలాగంటే ఒక మీన లగ్నానికే కాదు, 12 లగ్నాల వారికి వారి యొక్క భాగస్వామి ఏ విధంగా ఉంటుందని మొదటే తెలిస్తే వారు దానికి సిద్ధంగా ఉంటారు. లేదంటే ఒక ఊబిలో పడి కొట్టుకున్నట్టుగా కొట్టుకుంటూ ఉంటారు. ఈ మీన లగ్నానికి కన్య అనే భావము 7వ భావంగా వస్తుంది. కాలపురుషునికి అది 6వ భావంగా ఉండడం జరుగుతుంది. కాబట్టి ప్రపంచంలో మీన లగ్నం వారు ఎంతమంది అయినా ఉండని వారికి వచ్చే భాగస్వామి ఆమె వలనే లేదా అతని వలనే అప్పులు, వారి వలనే రోగాలు, వారి వలనే శత్రుత్వం ఏర్పడుతుంది, వారి వలనే కోర్టు కేసుకి వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది, వారి వలనే వీరికి విజయం ఏర్పడుతుంది, వారి వలనే వీరికి ఉద్యోగం కూడా వస్తుంది.
అవును.
ఇందులో పాజిటివ్స్ ఉన్నాయి, నెగిటివ్స్ ఉన్నాయి. అందువల్ల మీన లగ్నానికి చెందినటువంటి వారు ఎవరైనా ఉండండి ప్రపంచంలో, వారు ముఖ్యంగా ఈ యొక్క నేను చెప్పినట్లుగా కాలపురుషునికి 6వ భావమైనటువంటి కన్యలో వాళ్ళ యొక్క 7వ భావం కనెక్ట్ అవుతుంది కాబట్టి ఖచ్చితంగా కొద్దిగా పంచాయతీ జరుగుతుంది. ఎప్పుడు చూసినా భార్యతో భర్తకి, భర్తతో భార్యకి. ఒకవేళ మీన లగ్నానికి చెందినటువంటి వారు ఒకవేళ కన్యా అనే భావంతో సంబంధపడడం అంటే అక్కడ కన్యారాశి కన్యాలగ్నం వారే వీరికి భాగస్వామిగా వస్తారని మాత్రం నేను చెప్పడం లేదు. కాకపోతే డిఫాల్ట్గా 180 డిగ్రీలో ఉన్నటువంటి భావం నుండే ఆ నక్షత్రాల నుండే రావడం జరుగుతుంది. ఉదాహరణకి పూర్వభద్ర నక్షత్రంలో పుట్టారనుకుంటే ఖచ్చితంగా అక్కడ ఉత్తరా నక్షత్రము 2వ పాదం కనెక్ట్ అవుతుంది. అప్పుడు రోహిణి ఉత్తర పూర్వాషాఢ నక్షత్రాల వారు అక్కడ వారికి భాగస్వామిగా వస్తారు. దాన్ని బట్టి మనం ఏం చేస్తామంటే ఇక్కడ ఈ యొక్క నక్షత్రాల వల్ల కర్మారీషిని కలిగినటువంటి వారుగా ఉన్నప్పటికీ కూడాను అక్కడ కన్య అనే దాంట్లో నుండే కదా గ్రహ నక్షత్ర కర్మని మనం బయట తీస్తాము. అప్పుడు ఈ యొక్క మీన లగ్నానికి చెందినటువంటి వారికి వచ్చే భాగస్వామి ఖచ్చితంగా శనికర్మ రిజిస్టర్ని మరియు చంద్రకర్మ రిజిస్టర్ ఉన్నటువంటి కుటుంబ పరంపర నుండే ఖచ్చితంగా వస్తారు. అప్పుడు అక్కడి నుంచి ఉన్నటువంటి ఇన్ఫ్లుయెన్స్ అంతా కూడాను ఈ కుటుంబ పరంపర మీద పడుతుంది.
గురువుగారు, మీనలగ్నం వారు ఏ విషయాల్లో, ఏ అంశాల్లో వాళ్ళు జాగ్రత్త పడాలి?
మొదట మనం చెప్పాము, ఏదైనా ఒక స్థలాన్ని కొనేటప్పుడు ఎవరికి చెప్పకూడదు, అసెట్ని ఫామ్ చేసేటప్పుడు తల్లికి ముందు చెప్పకూడదు. అలా తల్లి చెప్తే ఆమె తల్లి మనసులో పెట్టుకుంటే సమస్య లేదు, అందరికి చెప్పేస్తే దాన్ని కొనడానికి వీళ్ళకి అవకాశం ఉండదు. రెండోది ఏమిటంటే వీళ్ళకి వచ్చినట్టు ఆదాయ అదృష్టాలని, ఇన్కమ్ సోర్సెస్ గురించి చెప్పేటప్పుడు మనం ముఖ్యంగా ఒకటి చెప్పాము, వీళ్ళ పేరు మీద డిపాజిట్ చేసుకోకూడదు, వీళ్ళ పేరు మీద ఏదిగా ఉండకుండా ఉండగలిగితే మంచిది, వేరే వాళ్ళ పేరు మీద పెట్టి చేసుకోవచ్చు. ఒకవేళ వీళ్ళ పేరు మీద పెట్టుకోగలిగితే ఆ డబ్బు కానీ ఆ ఇన్కమ్ సోర్సెస్ అంతా కూడా వాళ్ళ కుటుంబానికి ఉపయోగపడుతుంది. లేదనుకుంటే వారి అమ్మకు అన్న అయినటువంటి పెద్ద మేనమామ కుటుంబానికి పెట్టేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు మనం చూసినటువంటి జాతకాలు. అదే విధంగానే ఈ మీన లగ్నానికి చెందినటువంటి వారి కుటుంబ పరంపరలో మనం చూసినట్లయితే మీన లగ్నానికి చెందినటువంటి వారే వాళ్ళ యొక్క చిన్నాన్న ద్వారా హింసించబడినటువంటి వాళ్ళు, వీరికంటే ముందు పుట్టినటువంటి అన్న ద్వారా కానీ అక్క ద్వారా కానీ హింసించబడినటువంటి వాళ్ళు, అలాగే hi bye friends, WhatsApp friends, YouTube friends, ఇలాగా సోషల్ నెట్వర్క్ ద్వారా పరిచయమైనటువంటి వారి చేత హింసించబడిన వాళ్ళే ఉన్నారు. ఎందుకంటే వీరి దగ్గర నుండి మొత్తం ఎనర్జీని అంతా వాళ్ళు డ్రైన్ అప్ చేసేస్తారు. ఎంత వాళ్ళకి సహాయం చేసినా కానీ వారు ఇంకా నువ్వు నాకు చేయాల్సి ఉంది, ఇంకా చెయ్యి, పర్వాలేదు, ఇంకా కష్టపడు, నాకు ఇవ్వు, ఇంకా పక్కన వాళ్ళు చూస్తే ఎంత డెవలప్ అవుతున్నారు, నువ్వెందుకు ఇంకా ఇలాగే ఉన్నావు అన్నట్టుగా వాళ్ళ చిన్నాన్న కానీ, వాళ్ళ అన్న కానీ, వాళ్ళ అక్క కానీ, వాళ్ళ హాయ్ బాయ్ ఫ్రెండ్స్ కానీ, తర్వాత ఒకవేళ వీరికి కొద్దిగా వృద్ధాప్యం వచ్చినప్పుడు వాళ్ళ పిల్లలకి పెళ్ళి అయినప్పుడు మొదట వచ్చినటువంటి అల్లుడు కానీ మొదట వచ్చిన కోడల ద్వారా వీళ్ళు చాలా వరకు డ్రైన్ అప్ అవడం అనేది మనం చూస్తుంటాం. చాలా వరకు ఇది గమనించగలమని కూడా చెప్పొచ్చు.
ధన్యవాదాలు గురువు గారు, చాలా బాగా చెప్పారు.
ఓకే.